రైట్, బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. ఏపీ కాంగ్రెస్ చీఫ్ ys sharmila వచ్చే పార్లమెంట్ ఎన్నికల్లో కడప ఎంపీ అభ్యర్థిగా బరిలోకి దిగనున్నారు. కడప సిట్టింగ్ ఎంపీ, ఆమె సోదరుడు వైఎస్ అవినాష్ రెడ్డిని షర్మిల ఢీకొట్టనున్నారు. ఏఐసీసీ చీఫ్ మల్లికార్జున ఖర్గే అధ్యక్షతన ఢిల్లీలో ఇవాళ జరిగిన సీఈసీ మీటింగ్లో ఏపీ ఎమ్మెల్యే, ఎంపీ అభ్యర్థులను ఫైనల్ చేశారు. మరో 58 అసెంబ్లీ, 8 పార్లమెంట్ స్థానాలకు క్యాండిడేట్లను ప్రకటించకుండా పెండింగ్లో పెట్టిన కాంగ్రెస్ మిగిలిన అన్ని స్థానాలకు అభ్యర్థులను ఖరారు చేసింది. రాజమండ్రి పార్లమెంట్ నుండి ఏపీ కాంగ్రెస్ మాజీ చీఫ్ గిడుగు రుద్రరాజు, బాపట్ల నుండి జేడీ శీలం, కాకినాడ బరిలో మాజీ ఎంపీ పల్లంరాజు, విశాఖ పార్లమెంట్ స్థానం నుండి సినీ నిర్మాత సత్యారెడ్డి బరిలో దిగనున్నారు. రేపు అధికారికంగా అభ్యర్థుల జాబితాను విడుదల చేయనుంది కాంగ్రెస్. కడప వైసీపీ ఎంపీ అభ్యర్థిగా ys avinash reddy బరిలో ఉన్నారు. దీంతో ఆయనకు పోటీగా వైఎస్ షర్మిలను పోటీలో ఉంచింది కాంగ్రెస్ అధిష్టానం. దీంతో ఏపీ రాజకీయాలు వేడెక్కాయి.